హలో ఫ్రెండ్స్, లాస్ట్ బ్లాగ్లో మేము అహోబిలం అయితే వచ్చామని చెప్పాం కదా. అహోబిలంలో మేము బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రంలో రూమ్ అయితే తీసుకున్నాము. అక్కడే నైట్ ఉండిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ స్వామివారి దర్శనానికి అయితే వచ్చాము. ఈ అహోబిలంలో దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం అని చెప్పి రెండు క్షేత్రాలు అయితే ఉంటాయండి. ఇప్పుడు మేము దిగువ అహోబిలానికి అయితే వచ్చాము. ఈ ఆలయ ప్రాకారం మొత్తం కూడా రాతితో చెక్కబడి ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. స్వామివారి దర్శనం అయితే మేము పూర్తి చేసుకుని బయటకైతే వచ్చాము. నాకేమనిపించిందంటే లైఫ్లో ఒక్కసారైనా సరే ఈ అహోబిల క్షేత్రము, అలాగే మహానంది, యాగంటి ఈ క్షేత్రాలు తప్పకుండా సందర్శించాలండి ఎవరైనా సరే. ఈ క్షేత్రాల్లో ఏంటంటే కోతులు ఎక్కువగా ఉంటాయన్నమాట. మనం ఏం పట్టుకెళ్ళినా సరే లాగేసుకుంటూ ఉంటాయి. అది కాకుండా ఇక్కడ ఒక మ్యూజియం కూడా ఉంది, అది కూడా చూసాము. అక్కడ వీడియో అయితే అలౌ లేదండి. దర్శనం అయిన తర్వాత ఒక హోటల్కి అయితే వచ్చామండి. ఎవరికి కావాల్సిన టిఫిన్ వాళ్ళు తినేసి నెక్స్ట్ ఎగువ అహోబిలానికి అయితే వెళ్తున్నాం. ఆ వివరాలన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో వస్తాయి, చూసి.